Vijaya Varahi Constructions నుంచి సురేంద్ర గారు ఉన్నారు.
This APTA Catalyst is meant for how
Surendra గారు APTA Katalyst visit చేయడానికి వచ్చారు. సార్తో మాట్లాడి. హాయ్ అండి. hello.
Hi madam, hi very.
Yeah, ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా?
become financially
మేము హైదరాబాద్ కేపీహెచ్బి నుంచి వస్తున్నాం మేడం. విజయవారాహి Constructions మాది, మేనేజింగ్ director నేను.
strong. If not now, even for next one decade or for next generations.
so హైదరాబాద్లో Vijayavarahi constructions గత 8 ఇయర్స్ నుంచి 100 పైగా మేము మెటీరియల్ కాంట్రాక్ట్స్, డెవలప్మెంట్స్ చేసాము.
మనం ఏ విధంగా ఫైనాన్షియల్లీ స్ట్రెంగ్తన్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే
సో ఈ యొక్క ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇండో అమెరికన్ ఈ స్టెబిలిటీని buildup చేసుకొని మేము ఏదన్నా young Entrepreneurs కాబట్టి ఏదన్నా ఇక్కడ మా బిజినెస్ని ఎక్కువ డెవలప్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి అన్న దాని మీద ఈ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకుందాం అని చెప్పి ఇక్కడ రావడం జరిగింది.
ఈ ప్రయత్నం. I think I need some water.
ఓకే, అంటే ప్రెసెంట్ మీ దాంట్లో ఉన్న మూవింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి?
మేడం, మేము గచ్చిబౌలిలో, తర్వాత కేపీహెచ్బిలో కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే రెస్టారెంట్స్ కానీ, తర్వాత హాస్పిటల్స్ కానీ, రెసిడెన్షియల్ హౌసెస్ కానీ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము విజయవారాహి నుండి.
ఈ ఉద్దేశంతోనే ఈ APTA Katalyst మనం పెట్టుకోవడం జరిగింది.
సో మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా అంటే కస్టమర్స్కి ఒక 1700 దగ్గర నుంచి 1850 వరకు వాళ్ళకి ఎటువంటి రిస్క్ ఇదంతా లేకుండా కూడా మేము కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాం madam.
లాస్ట్ ఇయర్ 2023 సెప్టెంబర్లో APTA has conducted their general
Okay
so investment purpose కానీ, తర్వాత బిజినెస్ గ్రోతింగ్ కానీ ఇక్కడ యూజ్ అవుతుందని చెప్పి ఈ platform use చేసుకుందామని వచ్చాము.
conclave in Atlanta, America. Further next they have invited me as one of the guest speaker in their APTA Business Forum.
okay, present real estate మీద హైడ్రా ఎఫెక్ట్ ఎంతవరకు ఉందనుకుంటున్నారు?
నేను అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత they have so much of
అసలు ఉందా లేదా?
అంటే మా ఏదైనా హైడ్రా వాళ్ళు చేస్తున్నారంటే మార్కెటింగ్కి ఇక్కడ లోకల్ ఉన్న marketing పెద్ద ప్రభావం, హైడ్రా ప్రభావం ఏం లేదు.
knowledge, they have so much of ఎదురు చూసి, they have so much of resources in terms of money. Whereas here in India we have so much of, I think we all know that we are the largest community.
మన ఏంటంటే అన్ని authorised documentation perfect ఉంటుంది కాబట్టి చెరువులు, ఎఫ్టీఎల్ జోన్లు, buffer జోన్లో మనం లేం కాబట్టి మన కన్స్ట్రక్షన్ ప్రాబ్లం ఏం లేదు.
We have so much of opportunities, we have so much of to deliver
okay, ఇప్పుడు APTA అనేది ఇలాంటి ఒక programmes conduct చేయడం ఎంతవరకు ప్లస్ అవుతుంది అనుకుంటున్నారు
యా,
for our individual
business?
మాకు ఇంతవరకు మేము వచ్చిన తర్వాత యంగ్ ఎంటర్ప్రీనర్స్కి, బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా APTA ఇంతవరకు చాలా useful Programme చేసింది.
growth as well as for country's growth, our country's contribution. We have so much of to do. చాలా మంది యంగ్ ఎంటర్ప్రీనర్స్
హైదరాబాద్లో ఇదే ఫస్ట్ టైం అనమాట, ఇంత 3000
Yes,
resources గురించి వెయిట్ చేస్తున్నారు.
మంది ఎంటర్ప్రీనర్స్తో ఇక్కడ కండక్ట్ చేయడం హైదరాబాద్లో ఫస్ట్ టైం కాబట్టి ఇలాంటి ఇంకా APTA నుంచి మేము ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
నేను అక్కడ మాట్లాడిన తర్వాత వాళ్ళతో మాట్లాడితే నాకు అర్థమైంది ఏంటంటే, how to collaborate within our community, at least within our community.
ఈ యూత్ని ఎంకరేజ్మెంట్ చేసే పర్పస్లో ఇవి మాకు కొంచెం చేయూతగా ఉంటుందని మేము భావిస్తున్నాం.
If not, we are not able to influence entire societies or entire nations.
thank you.